సోదరీమణులారా, ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండల కార్యాలయాలు, జిల్లా కలెక్టరేట్ల దగ్గర సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నాం. వాస్తవంగా ఈ కాలంలో ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. నిన్నటికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి నూట యాభై రోజులు పూర్తయింది. ఈ నూట యాభై రోజుల్లో చంద్రబాబు నాయుడు ఏమైనా చేశాడు పేదలకు ఉపయోగపడేదనంటే ఈ రోజు దాకా సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి. అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ధరలు తగ్గించే పనో లేదా విద్యుత్ ఛార్జీలు తగ్గించే పనో ఇంకేదన్నా తగ్గించే పనులు ఏమన్నా చేస్తారనుకుంటే అవి చేయకపోగా బియ్యం ఈరోజు ఎనభై ఐదు రూపాయలు అమ్ముడుపోతా ఉంది. రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేనంత ధర పెరిగింది. కందిపప్పు తొంభై ఐదు రూపాయలది నూట ఎనభై రూపాయలు ఈరోజు అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కూరగాయల ధరలు, నూనె ధరలు, నిత్యావసర వస్తువుల ధరలన్నీ విపరీతంగా పెరిగినాయి. ఈ ధరలు పెరిగినాయని ఏమైనా మనకు రేషన్ షాపుల ద్వారా ఏమన్నా ఇస్తాడంటే దీపావళికి కూడా ఏమి ఇచ్చినటువంటి పరిస్థితి మాత్రం లేదు. అందుకనే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు చెప్పిన హామీలు ఏవి అమలు చేయకపోగా మరింత అన్యాయంగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ తీరుకు వ్యతిరేకంగా రాష్ట్రం మొత్తం ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టాం. అదే మాదిరి దేశంలో ఉండే నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా ఏమైనా సహాయం చేస్తుందా? వాస్తవంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మద్దతుతో ఆధారపడి నడుస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. కానీ ఈ మన మద్దతు ఏమో అక్కడ కేంద్ర ప్రభుత్వం నిలబడుతుంది, వాళ్ళేమైనా ఈ రాష్ట్రానికి మద్దతు ఇస్తున్నారంటే ఏమి ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో ఊపిరిగా ఉన్నటువంటి విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీని జిందాలకి, మిట్టాలకి, ఇట్లాంటి వాళ్ళకి అందరికీ అమ్మేయడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం కేంద్రంలో జరుగుతుంటే ఈ రాష్ట్రంలో మేమంతా సొక్కాయలు దించుకొని మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గాని పవన్ కళ్యాణ్ గాని నోరు మూసుకొని ఎందుకు కూర్చున్నారో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ రోజు కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించినటువంటి స్టీల్ ప్లాంట్, అట్లాంటి దాన్ని అదాని కొట్టేయడం కోసం ప్రయత్నం చేస్తుంటే ఏమాత్రం పట్టించుకుంటున్నటువంటి దాఖలాలే. అదే మాదిరి అడవులు అప్పజెప్పేశారు, తీర ప్రాంతాలు అప్పజెప్పేశారు, అన్ని కూడా అదాని అదాని అదాని. ఈ రోజు కరెంటు ఛార్జీలు పెరగడానికి కారణం ఎవరు? గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం అని చెప్పి పదే పదే చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. వైసీపీ, తెలుగుదేశం ఈ రెండిటి పాపాల ఫలితమే ఈ రోజు కరెంటు ఛార్జీలు పెరుగుదల. మనకెవరికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ అర్థం కాల. కరెంటు ఛార్జీలు మనం ఎప్పుడు పుట్టి బుద్ధి ఎరిగిన తర్వాత ఎప్పుడూ లేనంత పెద్ద ఎత్తున పెరగబోతా ఉన్నాయి. కారణం ఏమంటే
జిందాబాద్ జిందాబాద్. జయప్రదం చేయండి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ధర్నాను. జయప్రదం చేయండి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ధర్నాను.